హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel అండి. ఈరోజు మీ అందరి కోసం గుంటూరు మన ఆరాధ్య డిజైనర్స్ నుంచి మంచి డోలా సారీ కలెక్షన్ అయితే షేర్ చేసేస్తున్నాను. సో ఆల్ ఓవర్ అంతా కూడా అయితే హ్యాపీగా చూసేసుకోండి. వీళ్ళు మన గుంటూరే, కానీ ఓన్లీ ఆన్లైనే ఉంటుంది అనమాట, ఆఫ్లైన్ అయితే లేదండి ప్రెజెంట్. కలర్ బాగుంది, మంచి ఎల్లో కలర్, అసలు పైట కూడా చూడండి. అండ్ బ్లౌజ్ ఇదేంటంటే ఎక్కడైనా వస్తే మిస్ప్రింట్ రావచ్చు, వినండి క్లియర్గా, విని నచ్చినవైతే కొనేసుకోండి. ఇలా టూ పీసెస్ కూడా ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే ఎల్లో కలర్లోని చూసుకోవచ్చండి. మూడు వందల తొంభై రూపాయలు. ఇదిగో ఇది కూడా ఎల్లో కానీ డిజైన్ వస్తుంది, అంతా కూడా మనకి చక్కగా కలంకారీ డిజైన్ లాగా క్రీపర్స్ డిజైన్ బాగా వచ్చింది. చూస్తున్నారు, బార్డర్ మీద జస్ట్ వైట్ లైన్, మిస్ప్రింట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, క్లియర్గా మెన్షన్ చేసి సేల్ చేస్తున్నారు. సో నచ్చిన వాళ్ళు కొనుక్కోండి. డ్రెస్సెస్ పర్పస్ కూడా బాగుంటుంది, లెహంగాలకి దానికి బాగుంది. లైట్ కలర్ మీద మనకి ఆ పెళ్లి కూతురు పళ్ళకి అది అంత డిజైన్ చాలా బాగా అయితే హైలైట్ చేశారు. క్రాప్ టాప్కి దానికి కూడా బాగుంటుందండి. ఇది వచ్చేసరికి పైటంచు. మీరు ఏమైనా రెండు చీరలు ఒకేసారి కొనుక్కుంటే మనకి ఏపీ తెలంగాణ మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా అయితే ఇచ్చేస్తున్నారు. రెండు చీరలు కొనుక్కుంటే ఒకే అడ్రస్కి. ఒకటైతే మూడు వందల తొంభై, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది అనమాట. లైట్ వెయిట్ అండి, బాగుంటాయి ఇవన్నీ కూడా డోలా. ఎక్కడైనా మిస్ప్రింట్ రావచ్చు. ఒకటి రెండు చీరలకి బ్లౌజెస్ మేబీ లేవు, మ్యాక్స్ అయితే ఉన్నాయండి. ఒక టూ త్రీ సారీస్ వరకు అయితే బ్లౌజ్ అనేది లేదు. బాగుంది, మంచి బ్రింజాల్ కలర్, ఇప్పుడే ట్రెండింగ్. ఆహా, అసలు పైటంచు సూపర్, నెమలి డిజైన్తో హైలైట్ చేశారు. మీరు లాంగ్ ఫ్రాక్లు కూడా కుట్టించుకోవడానికి బాగుంటాయి అనమాట, అంత తక్కువ బడ్జెట్లో మంచిగా డోలా అనేది. ఆహా, వెరైటీ కలరే. అండ్ రెండు పక్కలు కూడా మీకు బార్డర్లు వస్తున్నాయి. కిందనైతే కొంచెం లెందీ బార్డర్ అండి. సో పైన వచ్చేసరికి సింపుల్ బార్డర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. గ్రీన్, పెసర్ గ్రీన్ కలర్. అంటే ఓపెన్ చేసింది ఒక కలర్ చూపించాను కదా, అందులోనే అది ఇంకొక కలర్ అనమాట. మీకు ఇక్కడ నెంబర్ ఉంది కదా ఆరాధ్య డిజైనర్స్ వాళ్ళది. సో మీకు ఏమైనా కావాలి అనుకుంటే మీరు ఆ నెంబర్కి పింగ్ చేయండి. ఇదిగో బ్లాక్లో కూడా ఉందండి, sequence, water drop sequence work అంటాం కదా, అలా వచ్చింది. నెక్స్ట్ వైలెట్ కలర్కి రెడ్ కాంబినేషన్, జరీ బార్డర్. అన్నీ డోలాయే. మళ్ళీ ఇందులో మీకు ఇంకేం మిక్స్ మ్యాచ్ మిక్స్డ్ కలెక్షన్ ఏం లేదు, మంచి క్లియరెన్స్ సేల్ అనమాట కలెక్షన్ అయితే. మీకు బ్యాక్గ్రౌండ్ కూడా ఇది లైన్స్ వస్తుంది, లైన్స్ మీద షిబోరి, మళ్ళీ దాని మీద గోమాత డిజైన్. ఇది వైలెట్ కలర్ ఓపెన్ చేసాము. అండ్ ఇందులో ఇంకొకటి ఉంది చూడండి, అంటే ఇది ఇంకొక డిఫరెంట్ డిజైన్ అనమాట. డోలాలోనే చాలా డిజైన్స్, రేట్ అయితే ఒకటే రేట్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన anu trends & Vlogs ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోస్ తక్కువ ప్రైస్లు చూస్తున్నారు. అసలు బార్డర్ కూడా ఏనుగుల డిజైన్, చీర మీద ఏనుగులు భలే ఉంది కాంట్రాస్ట్. మనకి సిల్వర్ బేస్ మీద ఏనుగుల డిజైన్ ఇచ్చారు బార్డర్, పైట చెంగు అండ్ ఇది బ్లౌజ్. ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మంచిగా బ్రిక్ మెరూన్ కాంబినేషన్ బాగుంది. బంచ్ ఆఫ్ ఫ్లవర్, ఎలిఫెంట్ అలా డిఫరెంట్ అనమాట. ఇంకా ఎల్లోలో ఇంకొకటి చూడండి, మళ్ళీ వేవ్స్ డిజైన్లో ఉంది ఇది డిఫరెంట్గా. పైనేమో జరీ బార్డర్ వస్తుంది గోల్డ్ కలర్, కిందేమో మనకి డబల్ బార్డర్ స్టైల్ అనమాట, గ్రీన్ రెడ్. ఏమైనా రెండు తీసుకోండి చక్కగా, ఫ్రెండ్స్ కొలీగ్స్ నైబర్స్ ఎవరైనా, లేదా మీకే వీడియోలు ఏమైనా రెండు నచ్చినా ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అనమాట. క్లియరెన్స్ సెల్ బాగుంది. పోచంపల్లి స్టైల్ డిజైన్ అయితే హైలైట్ చేశారండి. బార్డర్ ఇది పైట్ అంతా కాంట్రాస్ట్ రెడ్లోని చాలా బాగా అయితే వచ్చింది. ఎల్లో బేస్ మీద మనకి white waves design and blouse ఏమో ప్లెయిన్ రెడ్. లైట్ వెయిట్ తెలుసా, డోలా అన్నీ కూడా మనకి మంచి లైట్ వెయిట్ అనమాట. వావ్, ఫస్ట్ ఎల్లో చూసాము అండ్ ఇప్పుడు చూడండి థిక్ గ్రీన్ చెక్స్ డిజైన్ భలే ఉంది. ఆ ఏనుగుల డిజైన్ మళ్ళీ జెరీ బార్డర్, అంటే డబల్ బార్డర్ స్టైల్ వచ్చింది బ్లౌజ్ అది. అండ్ పైట రెడ్ మీద గ్రీన్ డిజైన్. మిస్ప్రింట్ అండి, మిస్ప్రింట్ డోలా చీరలు క్లియర్గా వినండి. మళ్ళీ పైన కూడా మనకి రెడ్ బార్డర్ వస్తుంది. మిస్ప్రింట్ ఉన్నది కాబట్టి ఈ ప్రైస్కి అయితే ఇస్తున్నారు, కానీ క్వాలిటీ అయితే ఎక్దమ్ సూపర్ అనమాట, బాగుంటాయి. అది పైట బ్లౌజ్ అండ్ ఆల్ ఓవర్ చీర అంతా మనకి నిండు బ్లూ, మంచి బ్లూ కలర్, దాని మీద వైట్ డాట్స్, ఇగో రెండు పక్కలు కూడా బార్డర్లు. లైట్ వెయిట్లోని లైట్ వెయిట్ ప్రైస్తోని బాగున్నాయి కదా. ఒకటైతే షిప్పింగ్ పడుతుందండి, రెండు తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. అది కూడా ఓన్లీ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వాళ్ళకి మాత్రమే. ఇంకెక్కడికైనా షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ కూడా పెరిగాయి మ్యాక్స్ అన్నీ కూడా కొరియర్స్. ఇది చూడండి ఎంత బాగుందో లోటస్ ఫ్లవర్ డిజైన్ అది అంతాను, white black combination with red colour border, జెరీతో highlight భలే ఉంది. అండ్ బయట బ్లౌజ్ ఆల్మోస్ట్ అన్నిటికీ ఉన్నాయండి, ఎక్కడ ఒకటి రెండు చీరలకు మాత్రమే లేవన్నమాట. ఇవి మీరు లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకున్నా లేదా క్రాప్ టాప్స్ డిజైన్ చేయించుకోవడానికి ఎలాగైనా ఇంకా మీ ఇష్టం అనమాట. సో టైలరింగ్ ఐడియా ఉన్న మంచి మోడల్గా అయినా స్టిచ్ చేయించుకోవచ్చు, బాగుంటాయి.
లేదా వన్ మినిట్ శారీ లాగా కూడా. ఇదిగో సేమ్ మనకు బార్డర్గా వచ్చింది బ్లౌజ్. అసలు చూస్తున్నారా, చూస్తుంటే కళ్ళు ఇలా లాగినట్టు అనిపిస్తుంది. Diagonal design different. So చూసాం కదా, వైట్ రెడ్ కాంబినేషన్. అండ్ ఇదొకటి డిజైన్ కూడా డిఫరెంట్గా వచ్చిందనమాట. కళ్ళు లాగుతున్నాయి అవి మనకి త్రీ డీ ఎఫెక్ట్ లాగా లైన్స్ అవి ఉండేసరికి కొంచెం కళ్ళు లాగుతున్నట్టుంది. బాగుంది కానీ different. So wine Lux green combination, అదే Rama blue, sorry Rama blue combination అండి. సారీ అంతా చిన్న చిన్న పువ్వు డిజైన్, బార్డర్ ఏమో జరీ మీద ఫ్లవర్ డిజైన్ వస్తుంది. బ్రైట్ కలర్ అనమాట, డార్క్ కలర్లో. టూ సైడ్ బార్డర్ అని ఆల్రెడీ మెన్షన్ చేశాను స్టార్టింగ్లోనే మీకు. అండ్ పైట బాగుంది, పళ్ళు కూడా డిఫరెంట్ డిజైన్ అనమాట. మంచి ఆర్ట్ డిజైన్ స్టైల్, పెళ్లి కూతుర్ని పల్లకీలో తీసుకెళ్ళినట్టుగా ఇచ్చారు. నెక్స్ట్ ఎల్లో కలర్, పైట మొత్తం కూడా మనకి చక్కగా జంట పికాక్స్ నెమలి డిజైన్ అయితే హైలైట్ చేశారు. చీర అంతా కూడా చూడండి బర్డ్స్ డిజైన్ వస్తుంది. ఆ చెట్లు బర్డ్స్ డిజైన్ బాగుంది. Double border style, yellow colour base మీద పైన చిన్న బార్డర్, కిందన వచ్చేసరికి కొంచెం పెద్ద బార్డర్ స్టైల్ అయితే హైలైట్ అయితే చేశారండి. నెక్స్ట్ వన్ మోర్ బాటిల్ గ్రీన్కి cream and red colour combination. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఆఫర్ ప్రైస్ కదా, దట్టు తక్కువ ప్రైస్లో కూడా అయితే ఇస్తున్నారు ఇప్పుడు ఈ వీడియో. ఎవరు మిస్ చేసుకోకండి కలెక్షన్. ఒకటి తీసుకుంటే మూడు వందల తొంభై రూపాయలు షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. రెండు ఎట్ ఏ టైం తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తున్నారు. లిమిటెడ్ స్టాక్ అండి. సో జస్ట్ ఒక వన్ బండిల్ మాత్రమే అనమాట ఉంది కలెక్షన్ అయితే. అందుకనే చెప్తున్నా, కావాలి అంటే కొంచెం ఫాస్ట్గానే తీసుకో. ఇందాక మనం నేవీ బ్లూ చూసాం కదా, ఆ బ్లూలోనే ఈ కలర్ అనమాట, with pink contrast. Beautiful saris అండి, నిజంగా చాలా బాగుంది. కాంట్రాస్ట్ బార్డర్స్ అయితే ఇస్తున్నారు. ఏదైనా సరే త్రీ నైంటీ అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పాట, అగో మిస్ ప్రింట్ పళ్ళులో జస్ట్ చిన్న లైన్స్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గోధుమ కలర్ వీట్ కలర్ శారీ వస్తుంది. అండ్ బార్డర్ డబల్ బార్డర్, ఇదంతా బర్డ్స్ డిజైన్, మొత్తం వేవ్స్ డిజైన్లు ఇచ్చారు డిఫరెంట్గా. చీర అంతా కూడా వేవ్స్ డిజైన్ వస్తుంది.
మొత్తం. ఆహా, ఇవి టూ శారీస్ ఉన్నట్టున్నాయి అయితే. చూస్తున్నారు కదా, చక్కగా టూ శారీస్ అయితే ఉన్నాయండి ఇవి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేసుకోండి. అండ్ ఇంకొకటి అండి, సిఓడి ఆప్షన్ లేదు, డైరెక్ట్ విజిట్ లేదు. సో కొంచెం వినండి, ఓన్లీ ఆన్లైన్లో మాత్రమే పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుందండి. జెన్యూన్ మనకి మనం చాలా వీడియోస్ కూడా అయితే ప్రమోట్ చేసాము. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది, పళ్ళు పాటు ఓవరాల్ సార్ మంచి బాగుంది, లైట్ పింక్ కలర్ అనమాట. ఎప్పుడు ఏవైతే చూపిస్తున్నానో వాటి వరకు మాత్రమే కలెక్షన్ ఉంది. సో కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి కావాల్సిన కలెక్షన్. ఇందాక గ్రీన్ చూసాం కదా, ఆ కాంబినేషన్లోని red and white black combination, same ప్యాటర్నే కానీ డిఫరెంట్ కలర్. ఇందాక చూసి మనం పెసర గ్రీన్, అరిటాకు పచ్చ green. Next pink with green colour combination, plain వచ్చేస్తుంది, బార్డర్ పళ్ళు హైలైట్ చేస్తున్నారు అనమాట. చీర అంతా ప్లెయిన్ వచ్చేసి ఇది కూడా మీకు త్రీ నైంటీ. ఏదైనా అంతేనండి, మూడు వందల తొంభై రూపాయలు మాత్రమే పడుతుంది. సో ఎవరు ఇలాంటి ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దు. ఈరోజు కలెక్షన్ ఆరాధ్య డిజైనర్స్ నుంచి నేను మీకోసం అయితే తక్కువ బడ్జెట్లో మంచి శారీస్ అయితే షేర్ చేశాను డోలాలోని. సో ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి మీకు మళ్ళీ ఇంకే టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కూడా మీరు నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఫర్ రెగ్యులర్ అప్డేట్స్ మన Anu trends and vlogs channel కూడా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో కలుసుకుందాం. బాయ్.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.